హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటె ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. పార్ట్ ట్వంటీ ఫైవ్ చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ ట్వంటీ సిక్స్ కూడా ఏమని కమెంట్లు పెడుతుర్రు. ఇక వాళ్ళ గురించి పార్ట్ ట్వంటీ సిక్స్ కూడా చేస్తున్నాము. హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. అమ్మో, వీడు నన్ను చూసి దయ్యం దయ్యం అనుకుంటా ఊరికే ఆయనతో వీడు పోయి ఎవరినైనా తోలుకొని వస్తే నన్ను కొట్టినా కొడతారు, నేను ఈ నుంచి దబ్బున వెళ్ళిపోతా. ఇది ఏం బాధనో ఏమోనమ్మా, నా సొంటి బాధ పగుళ్ళకు కూడా రావద్దు, ఈ బాధ చల్లగుండ బాధ. ఎండాకాలము సురువైనట్టుంది, ఏం ఎండలు కొడుతున్నాయి అమ్మా ఎండలు. ఇంట్లో ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చుంటే ఎటు తెలియలే కానీ బయట వచ్చి పొలాల పని తిరుగుతుంటే తెలుస్తుంది ఎండ చల్లగుండా ఎండ ఏం కొడుతుంది. ఆ దొంగోన్ని దొరకబట్టుకుందామని పొద్దుగాల నోట్లే నీళ్ళు పోయకుండా వచ్చిన ఎండకు కళ్ళల్లో తిరిగినట్టు తిరిగినట్టు అవుతుంది. గా చెట్టు కింద కూర్చుందామంటే అదేమో పిల్లల్ని ఎత్తుకుపోయేదని నా ఎంట పడే. గీ చెట్టు చల్ల ఉందిగా, జరసేపు కూర్చోనన్నా కూర్చుంటా. అబ్బా, కడుపులంతా తిరిగినట్టు తిరిగినట్టు అవుతుంది, ఆకలి అవుతుంది, కళ్ళల్లో చీకటి అయినట్టు అవుతుంది. ఇదేందిరా నాయన గిట్ల కాబట్టే. ఇదంతా చూడనీకి పొలాలు లెక్కనే ఉన్నాయి కానీ మనుషులు లేరేందో. మనుషులుంటే ఇంత తట్టెత్తుకొని వస్తారు కదా, ఇంత బుక్కెడు బువ్వనన్ను అడుక్కొని తిందును, అంతా చక్కెర వచ్చినట్టు అవుతుంది పానము. అబ్బా, ఏమన్నా కానీ జర్రసేపు అయితే ఒరుగుతా, చెట్టు నీడ చల్ల ఉంది, ముద్దుగా నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. జర్రసేపు గిట్లా కన్ను ఆర్పి మళ్ళా లేచి పోతా. ఆగో, ఏంది ఇది? ఏమో కూ కూ అని సౌండ్ వస్తుంది, ఏంది కావచ్చు? ఏం సప్పుడో మరి ఇది? పిట్టె కావచ్చు తి. చెట్టు పెద్ద ఉంది కదా, చెట్టు మీద పిట్టెలు కూడా వాలయా, చల్లగా వీటి కూడా ఎండగొడుతుందని చెట్టు మీద వచ్చి కూ కూ అని ఒరుతున్నట్టున్నాయి. ఒరుతారంతి నాకేంది, జర్ర సేపు ఇట్లా కన్ను ఆర్పి లేచి మళ్ళీ పోతా. అగో, ఏం సప్పుడు పడైంది? పిట్టెలు కూడా కనిపిస్తూనే లేవు చెట్టు మీద, ఏమో కూ కూ అనబట్టే. అగో, ఇటు చూస్తే ఇటు పిట్టెలు కనిపిస్తలేవు, అటు చూస్తే అటు పిట్టెలు కనిపిస్తలేవు, ఏం లేవు. మనుషులు లేరు, పిట్టెలు లేవు, ఏవి లేవు. మరి ఏంది కావచ్చు ఇది గిట్ల కూ కూ అంటుంది. ఓ ఏమ్మ, నేను నెత్తి మీద ఏమో తప్పుకున్నవాడే, ఏంది పడింది ఇది? బరువు అవుతుంది నెత్తి మీద, ఏం పడ్డది? అగో, నెత్తి మీద ఏమో తప్పుకున్న పడ్డట్టు అనిపించే, నెత్తి మీద బరువాయే, మళ్ళీ నెత్తి మీద చూసుకుంటే ఏం లేదు, ఏం పడ్డది ఏంది? అగో ఓయమ్మనే, ఏంది ఏమో నవ్వుతున్నట్టు సప్పుడు వస్తుంది. ఎటు చూసినా మనుషులు కనిపిస్తలేరు, పిట్టెలు అనుకుంటే పిట్టె కాదు ఏం కాదు, ఇదేంది మరి?
ఇదేంది మరి, ఏదో ఎండ కొడుతుందని చెట్టు కింద ఒరిగిన ఒరిగినప్పుడేమో ఊ ఊ అన్నది. ఓమ్మో పిట్టెలేమో అనుకొని లేచి చూసిన, లేచి చూస్తే పిట్టెలు లేవు ఏం లేవు. నేను పిట్టెని చూసే చూస్తూనే ఉంటే నెత్తి మీద ఏమో తుప్పుకున్నవాడి బరువు బరువు అయింది. నెత్తి మీద ఏమో పడ్డదని దులుపుకునే లోపే ఆహాహా ఆహా అన్న అవుతుంది. మరి ఏంది కావచ్చు అమ్మా ఇది? అమ్మో ఈడ ఎవ్వారం చూస్తే నాకు ఏటో కొడుతుంది, ఎన్నో తలుగుతుంది కానీ ఎటెటో ఉంది ఈడ పరిస్థితి. ఇక ఒక నిమిషం కూడా ఉండొద్దు, ఉరుకుతారా నాయన, ఎటెటో ఉంది. ఏంది పడేందో ఏమోనమ్మా, ఏమో వచ్చి వచ్చి శని లెక్క గా చెట్టు కింద పన్నా ఏందో ఏమో గిట్లయింది నాకు, ఎన్నడు కాలేదమ్మా గిట్లా. అమ్మా ఉరుకొచ్చి ఉరుకొచ్చి దమ్మొస్తుంది. ఇవాళ పొద్దుగాల లేచినప్పటి నుంచి ఉరుకుడు తరుముడు అన్నట్టే ఉందమ్మా నా బతుకు. అమ్మో భయపడి ఉరికిరానైతే ఉరికొచ్చినా కానీ ఏమో పోయి పోయి గీ అడవి లెక్కుంది, గిన్ని చెట్లున్నాయి గిట్లుంది, ఏమో గీడికొచ్చిన నేను. ఇదేంది ఇప్పటిదాకా దూపైతుందని బోర్కాడ నీళ్ళు తాగినా, నీళ్ళు తాగి గిట్ల ముందుకు రాగానే చెట్టు ఉంది, చెట్టు కింద ఉరగంగానే మళ్ళీ ఏందో సప్పుడు కాగానే లేచి వస్తే ఘటనటే పోతే ఏమో గీ అడవిలోకి వచ్చిన. ఇది ఏం అర్థమైతలేదు తొవ్వ నాకు, నేను ఏడికి వచ్చినా ఏంది ఈ తొవ్వ ఎటు చూసినా నాకు ఏం అర్థమైతలేదు. నేను గీ అడవిలోకి ఎందుకు వచ్చిందో మరి ఎటుకెంచి వచ్చినా. అగో ఏంది పడైంది, ఏమో వచ్చి నెత్తిలా నూకేసినట్టు కింద పడి పడైంది. ఏంది రో నాయన ఇదంతా? ఓ ఏమో ఏం నూకింది నన్ను, ఏమో నూకేసినట్టు అయింది కింద పడితే. అగో అటు చూస్తే అటేం లేదు, ఇటు మరి చూస్తే ఇటేం లేదు, మరి ఏం నూకి పడైంది నన్ను? పొద్దుగాలటి నుంచి ఆ దొంగని పట్టుకుందామని ఏం తినకనే వచ్చినా కదా, నాకే కళ్ళలా తిరిగినట్టు కింద పడ్డట్టున్నది. ఏం నూకింది లేదు ఏం లేదు, సప్పుడు గంట ఇంటికి పోతా ఎటెటో ఉంది. అగో నేను ఎంత నడిచినా నాకు తొవ్వనే దొరుకుతలేదు. ఇప్పటిదాకా గిటికెంచే వస్తే మళ్ళీ ఏమో రెండు తొవ్వలు కనిపిస్తున్నాయి. నేను ఈ తొవ్వకో అన్నా ఈ తొవ్వకో అన్నా గీ తొవ్వ పననే పోతా, ఇది పెద్ద ఉంది కదా, ఈ తొవ్వ పన పోతే రోడ్డు వస్తుందేమో. అగో మళ్ళీ ఇడికి రాగానే మళ్ళీ రెండు తొవ్వలు కనిపిస్తున్నాయి. నేను ఎటు పోతున్నా ఏంది? గాన్నే బోర్కాడ బుచ్చకన్ని నీళ్ళు తాగినా, నీళ్ళు తాగి చెట్టు కింద పోయి ఒరిగినా, ఒరిగి ఇటు లేచి వచ్చిన, తిరిగినా కోది రోడ్లే కనిపిస్తున్నాయి కానీ తొవ్వ కనిపిస్తలేదు. ఎటు పోతున్నా నేను, ఏడ తిరుగుతున్నా? ఓ అమ్మో దేవుడా, నాకు ఈ తొవ్వలు అర్థమైతలేవు, నేను ఏడునను అర్థమైతలేదు. నేను ఇప్పుడు ఎటు పోయేదిరా నాయన, నా ఇంటికి ఎట్లా ఏదుకునేదిరా దేవుడా?
ఇది పొద్దుగాలనంగా పోయింది, పొయ్యి దొంగని పట్టుకొస్తానే. మరి ఎటు పోయిందో ఏమో, పొద్దుముక యాళ్ళైతుంది ఇంకా ఇంటికి రానే రాలే. మరి దొంగని పట్టుకుంటుందా లేకపోతే ఇది ఎటు తిరుగుతుంది ఏంది చెప్తే వినది ఏం లేదు, దీంతో ఎట్లనో ఏమో. దీందో కథ కానీ దొంగోడు దొరుకుతుండొచ్చిన ఏనన్నా ఆ వచ్చే ఎత్తుకొని వాయే, పోతే పోయిండేమో మరి. ఊకోయే సపడు గంట ఎంతో కొంత మాట్లాడి నన్ను అప్పో సొప్పో తెచ్చి పైసలు కడదామే పటేల్ కంటే కూడా ఈయనకుంటే వాయే. ఇది మరి ఏడ తిరుగుతుందో ఏందో.
అగో మళ్ళా వీనికి ఏం గుర్తుకొచ్చిందో కదా, అమ్మా అమ్మా అని పిలుస్తుండు, మళ్ళేం యాదికొచ్చాను. ఆ ఏంటిదిరా కన్నయ్య, ఏమో అమ్మా అమ్మా అని పిలుస్తున్నావు, మళ్ళేం యాదికొచ్చింది?
అమ్మా, మనము షాపుకి పోయి బిక్కీ కొనుక్కొచ్చుకుందామా? విక్కీ ఉంటాడు కదా, విక్కీ వాళ్ళ షాప్కి పోయి బిక్కీ కొనుక్కొచ్చుకుందాం పా.
ఏందిరా షాప్కి పోయి బిస్కెట్లు కొనుక్కొచ్చుకుందామా అంటున్నావా? ఆ ఇంట్లో లేవా బిస్కెట్లు? ఇంట్లో ఉన్న బిస్కెట్లు తిననీకి శాతనైతే లేదు కానీ షాప్కి పోయి కొనుక్కొచ్చుకుందామా అంటున్నావు. నిన్ను ఒకరోజు షాప్కు తోలుకోయినందుకే ఇదంతా కథ చేసినావురా. నిన్ను షాప్కు తోలుకోయే నేను తప్పు చేసిన.
అమ్మా, నాకు ఇంట్లో ఉన్న బిస్కెట్ వద్దు. ఆ రోజు కొనిచ్చిన చూడు విక్కీ వాళ్ళ షాప్లో పెద్ద బిస్కెట్ ప్యాకెట్, అసంటిది కావాలి. మనము షాపుకు పోదాం పా అమ్మా, నాకు పెద్ద బిక్కీ కొని, నేను తింటా.
మనము షాప్కు పోవులేదు, నేను నీకు బిస్కెట్ కొనిచ్చులేదు, నువ్వు బిస్కెట్ తినులేదు. నోరు మూసుకొని ఇంట్లో ఉన్న బిస్కెట్లు తింటే తిను, లేకపోతే సప్పుడు గంట బొమ్మ తీసుకొని ఆడుకో, కథలు పడకు, కొడతా మరి.
అమ్మా, మనము షాపుకు పోదాము, నాకు బిస్కెట్ కొని.
నువ్వు సప్పుడు గంటుండురా, ఊకే ఉర్రకు. బిస్కెటే కదా, మీ బాబుకు ఫోన్ చేసి చెప్తుంది, డ్యూటీకించి వస్తప్పుడు పెద్ద బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కరమ్మంటది, రాగానే తిందుతి, ఏడవకు.
అమ్మా, బాపుకు ఫోన్ చేసి చెప్తావా నాకు బిస్కెట్ కొనుక్కరమ్మని? ఫోన్ చేసి చెప్పమ్మా, పెద్ద బిస్కెట్ తెమ్మను, పెద్ద బిస్కెట్ తెమ్మను, నేను తింటా.
సరే తి, నేను బాపుకు ఫోన్ చేసి చెప్తా, నువ్వు బొమ్మతో ఆడుకో, బయటకోకు, ఇంట్లోనే ఆడుకో, ఏడవకు ఒర్రకు, సరేనా? చూసినావా ఈడు అలా బాపుకు ఫోన్ చేసి చెప్తా నేను బిస్కెట్ తెమ్మనని ఎంత సంతోషపడే గుర్తుండో. ఫోన్ చేసి చెప్పనీకి నా దగ్గర ఫోన్ ఎక్కడిది, మీ బాపు దగ్గర ఫోన్ ఎక్కడిదిరా కన్నయ్య? ఫోన్ల గురించే ఇంటలొల్లాయే, ఫోన్ల పంచాయతీ ఉండనే ఉండే, మన దగ్గర ఫోన్లే లేకపోయి ఇప్పుడు నేను ఫోన్ చేసి ఎట్లా చెప్పాలిరా కన్నయ్య? మీ బాబు వచ్చినాక షాప్కి పోయి తోలిచ్చి బిస్కెట్ తెమ్మంటది, నువ్వు ఎగురుతూనే ఉండు.
I I మా బాపు డ్యూటీకి చేసేటప్పుడు పెద్ద బిక్కి తెస్తాడు. మా బాపు రాగానే నేను బిక్కి తింటా, బిక్కి తింటా.
ఏందో ఏమోనమ్మా, ఏమో ఉండి ఉండి ఏమో గీ అడవిలో వస్తే ఈ తొవ్వలు అర్థమైతలేవు, ఎటు పోవన్నో అర్థమైతలే నాకు. ఇప్పటిదాకా నేను గిట్కెంచి వచ్చిన, ఇప్పుడు గీ తొవ్వ పన పోతా. అగో ఏమో గా తొవ్వ పట్టుకొని వస్తే రోడ్కి వెళ్తుందేమో అనుకుంటే మళ్ళీ ఏందో అడవి లెక్కనే ఉంది, ఇండ్లకు జొరినా.
ఇది దొంగోని పట్టుకొని వస్తాను ఆయే, మరి ఎటు పోవచ్చు? అగో చీకటైంది, సిమ్మన చీకటైంది, ఇంకా ఇంటికే వస్తలేదు. మరి దొంగోని గురించి ఏడేడ తిరుగుతుంది, ఏడుంది ఇది? నేను గట్లా ఊళ్ళకన్నా పోయి ఊరోళ్ళను ఎవరినన్నా నా పెండ్లం కనిపించిందా ఏనన్నా అని అడుగుదామన్నా కానీ వాళ్ళు అగో నీ పెండ్లం ఎటు పోయింది, నీకు చెప్పకుండా పోయిందా అంటారు. నాకు చెప్పే పోయింది దొంగోని పట్టుకొని వస్తా అని, కానీ నేను వాళ్ళతో చెప్తానా నా పెండ్లాము దొంగోని పట్టుకొని రానికి పోయిందని? చెప్పలేను కదా, సిగ్గు పోతట్టుంది. ఇది చేసే పనులన్నీ సిగ్గు తీసే పనులే ఉన్నాయి.
బాపు బాపు వచ్చినావా నువ్వు? బాపు బాపు వచ్చినావా? నాకు బిక్కి తెచ్చినావా? బాపు బాపు.
అరే కన్నయ్య, మెల్లగా రారా, కింద పడిపోతావు, మెల్లగా.
బాపు, నాకు బిక్కి తెచ్చినావా? పెద్ద తెచ్చినావా? అమ్మ ఫోన్ చేసిందా నీకు నాకు బిక్కి తెమ్మని?
అమ్మ ఫోన్ చేసి చెప్పింది తీరా బిక్కి తెమ్మని కన్నయ్యకు. నీకు బిక్కి తెచ్చిన, పెద్ద బిక్కి తెచ్చిన, తినిపో.
బాపు, నాకు బిక్కి తెచ్చినావా నువ్వు? మ్మ్, మ్మ్.
ఏమైందండి ఈరోజు లేట్ అయింది, బాగా చీకటైనాక వచ్చిర్రు?
కొంచెము వర్క్ ఉండే, అందుకే లేట్ అయింది.
సరే తీరి, మీరు ఫ్రెష్ అయ్యి రాపోర్రి, అందరం కలిసి అన్నం తిందాము. అరే కన్నయ్య దిగరాదురా, మీ బాపు పొద్దున పోయి డ్యూటీకి ఇప్పుడే వచ్చే, కనీసం ఆయనను ముఖం కాల్చేట్లన్నా కడుక్కొని ఇస్తావా? కడుక్కొని ఎవరా? సంకకెక్కి కోతి పిల్ల లెక్క మంచిగానే కూర్చున్నావు, దిగు.
అమ్మ, నువ్వు నన్ను కోతంటున్నావేంది? నువ్వు నన్ను కోతన్నావు అనుకో, నిన్ను కొడతా మరి.
ఒక మాట మంచిగా నేర్చుకున్నావురా, నిన్ను ఏమన్నా అంటే చాలు కొడతా మరి, నిన్ను కొడతా మరి, మంచిగానే నేర్చుకున్నావు. దిగి కొడితే కొడదు కానీ నన్ను దిగు, మీ బాబు ఫ్రెష్ చేస్తాడు, పాపం పొద్దున వేయండు, చీకటి అయింది వచ్చేసరికి లేట్ అయింది ఈరోజు. ఏందిరా కన్నయ్య, ఇప్పటిదాకా మీ బాబు సంక ఎక్తివి, ఇప్పుడు నా సంక ఎక్తివి, ఏమో బల్లి లెక్క వాగుతున్నావేంద్రా మనుషుల మీద? బడికోవాలిరా, పెద్దగా అవుతున్నావు, ఇంకా ఏం గౌరవం రా అనేది. దిగు, గింత చీకటి అయింది, నిద్ర కూడా వస్తలేదు నీకు, కొంచెం అన్నం తిని వండుకుందు పనాడు.
ఆ, అమ్మ, నేను ఇప్పుడే పండుకోను, నేను బాపుతోని ఆడుకుంటా, బాపుతోని ఆడుకున్నాక బజ్జుకుంటా. నన్ను ఇప్పుడే బజ్జుకోబెట్టినావనుకో నిన్ను కొడతా మరి.
నేను కూడా నిన్ను కొడతా మరి, నువ్వు నా సంక దిగకపోతే కొడతా మరి, నేను కూడా కొడతా.
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది?
ఏందో ఏమోరా కన్నయ్య, నీ చేష్టలు చూస్తుంటే రోజుకింత పెద్దగా అవుతున్నావో బుడ్డగా అవుతున్నావో నాకు అర్థమే అవుతలేదురా. సంక దిగురా, మీ బాబుకు సాయన్న పోసిద్దాము, పొద్దున వేండు ఇప్పుడు వచ్చిండు. ఇదే ఆటలారా పొద్దంతలు, ఇదే ఆటలు, తెల్లందాకి ఇదే ఆటలారా నీతోని, నాకు కష్టం ఉందిరా. ఏంది ఇది, ఇప్పుడు నేను ఏడున్నా ఎటు తిరుగుతున్నా, తిరిగి తిరిగి కాళ్ళు గుంజుతున్నాయి, పొద్దు కూడా మీకినట్టుంది, అగో ఆకాశం కూడా సుక్కలు వచ్చినాయి. మరి నేను ఎటు పోవాలి ఏంది, ఈ అడవిల్లా ఇంతకన్నా తిరగాలి, తువ్వ ఎట్లా దొరకాలి? ఓ అమ్మనే, మొత్తము పొద్దు మూకింది, తిరిగి తిరిగి కాళ్ళు గుంజుతున్నాయి, ఎంత తిరిగినా తొవ్వ దొరుకుతలేదు, ఎటు పోవాలి ఏంది? అటు ఇటు చూస్తే భయమవుతుంది, సిమ్మన చీకటి, ఏం అడవి ఏం కథ ఇది, ఏం తిరుగుడు, నాకు ఏం అర్థమైతలేదు. ఈ చీకట్లా ఎటు పోవాలి, నాకు తొవ్వ ఎట్లా దొరకాలి? జరంతా ముందుకైతే పోయి చూస్తా, ఎవరన్నా మనుషులన్నా కనిపిస్తే బాగుండు. అగో ఇదేంది, ఎంత దూరం నడిచినా ఒకటే తొవ్వ కనిపిస్తుంది, ఒకటే చెట్లు కనిపిస్తున్నాయి, తొవ్వ కూడా ఒకటే తిరుగు కనిపిస్తుంది, ఏం అర్థమైతలేదు అసలు నాకు ఏమై ఉంటుంది. అగో ఇంకా జరంత ముందుకొస్తే తొవ్వ కూడా కనిపిస్తలేదు, మొత్తం చెట్లే ఉన్నాయి. ఏంది ఇది? ఓయమ్మో, ఇక ఈ నడుసుడు నా నుంచి కాదు, ఈ తిరుగుడు నా వల్ల కాదు. ఎంత దూరం నడిచినా ఒకటే తొవ్వ కనిపిస్తుంది, లేకపోతే రెండు తొవ్వలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక తొవ్వ పట్టుకొని పోతున్నా మళ్ళీ అట్లనే కనిపిస్తున్నాయి. నాకు ఏమో అయినట్టుంది, కళ్ళంతా మబ్బులు కనిపిస్తున్నాయి. అసలు ఎటు పోతున్నా ఎటు తిరుగుతున్నా ఏం అర్థమైతలే నాకు, నాకు ఏమో అయినట్టుంది.
చీకటి అయ్యి ఏ కాలం అవుతుంది. ఇది పొద్దుగాల అనంగా పోయింది దొంగని పట్టుకొని వస్తా అని, ఇంకా వస్తూనే లేదు. మరి ఏడ తిరుగుతుందో ఏడుందో ఏందో. ఎంతసేపు చూడాలి దీని గురించి, చూసి చూసి కళ్ళు కాయలు కాస్తట్టున్నాయి. ఇక వచ్చేది ఉంటే రాకుంటుంటుంది, వచ్చి గుమ్మములు ఉంటుంది. ఇంట్లోకి మా వస్తుందిగా, జరసేపు ఒరుగుతా నేను.
అమ్మో దేవుడా, ఈ తిరుగుడు నా నుంచి కాదు, నాకు ఏమో అయ్యింది. మైకం వచ్చినట్టు అవుతుంది, కళ్ళు మొత్తం ఇట్లా చిమ్మన చీకట్ల లెక్క అవుతున్నాయి. ఎటు పోతున్నానో ఎటు నడుస్తున్నానో నాకేం అర్థమవుతలేదు, ఏం లేదు. ఇక ఈ తిరుగుడు నా నుంచి కాదు, సప్పుడు గంట ఈడ కూర్చుంటా ఏమన్నా కానీ. అరే కన్నయ్య, తిన్నాం కదా, పండుకుందాం పా, లేట్ అయింది, ఇంకా నిద్ర వస్తలేదా ఆరా నీకు?
అమ్మా, నాకు నిద్ర వస్తలేదు, నన్ను ఇప్పుడే పండబెట్టకు, నేను కొద్దిసేపు ఆడుకుంటా.
ఏందిరా ఇంకా జరసేపు ఆడుకుంటా అంటున్నావా? టైము ఎంత అవుతుందిరా? ఈరోజు మీ బాబు లేటుగా వచ్చే, ఆయన వచ్చుడే పదిన్నరకు వచ్చే, తిండి చేస్తానికి ఇంకేముంది పన్నెండు దగ్గర వస్తుంది. దయ్యాలు తిరిగే టైం అయిందిరా కన్నయ్య, నేనైతే పోయి వండుకుంటున్నా, ఆయనతో దయ్యం వచ్చి ఎత్తుకపోతుంది, నువ్వు ఆడుకుంటా ఆడుకో, నేనైతే పోతున్నా.
అమ్మా, దయ్యం వచ్చి ఎత్తుకపోతుంది అంటున్నావేంది? నువ్వు గట్ల అంటున్నావేంది? నాకు భయమైతుందమ్మా, నువ్వు దయ్యం అనకు, నన్ను ఎత్తుకో, నేను పండుకుంటా, నన్ను పండబెట్టు.
నడు మరి పండుకుందుపా, ఆయనతో ఒక్కనో అనుకో దయ్యం వచ్చి ఎత్తుకపోతుంది. గింత లేడు కానీ ఇంకా వంటనే లేడు, చీకటైనా ఆటనట ఆట ఏమో. నీకు ఎట్లా చెప్పానో అట్లా చెప్తేనే వింటావురా, నువ్వు మామూలుగా చెప్తే వినవు. అమ్మో ఎటు చూసినా చిమ్మన చీకటి ఉంది, భయం భయం అయి పాడైతుంది. ఎందుకని వస్తున్నావో ఏమో తల్లి, కళ్ళంతా మబ్బులు మబ్బులు వచ్చినట్టు అనిపిస్తున్నాయి, ఎటు చూసినా ఒకటే తొవ్వ కనిపిస్తుంది. నాకు ఏమో అయినట్టే ఉంది కానీ కానీ ఏమైందో అర్థమైతలేదు. సప్పుడు గంట ఈయనే కూసుట, అసలే చీకట్ల పాములు గుడ్డేలుగులు పులులు తిరుగుతాయి అంటారు. దేవుడా తెల్లార వరకు మంచిగా కాపాడు తండ్రి నువ్వే దిక్కు. ఇక ఈడ కూసుట. నేను వస్తప్పుడు నా మొగడు అప్పుడే చెప్పిండు, ఏడికొద్దు తీయే, అప్పో సొప్పో తెచ్చి కడదాము ఫోన్ల పైసలు అంటే ఇంటినా ఈనకపోతినమ్మ, ఇగేసుకొని వస్తుంది అడవి లాగమైతిని, ఏందో ఏమో. ఏం బాధనమ్మా ఈ బాధల మన్ను పోయ్యా, నా సొంటి బాధ పాలోనికి రావద్దు పగోనికి రావద్దు. ఏమో వచ్చి వచ్చి గింత పెద్ద అడవిలో దోస్తి, అసలే అడవిలా పెద్ద పాములు పులులు గుడ్డెలుగులు తిరుగుతాయి అంటారు. పుసుకున్నా ఏ పెద్ద పాము వచ్చి కరిచిందనుకో నన్ను, ఈ అడవిలా కుక్క సాగు చేస్తా. నేను చచ్చిపోయినా కానీ నా పేనుగా నా మొగనికి కాదు ఎవరికి కూడా దొరకదు. ఏమో బతికి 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 కుక్క సాగు చేస్తా నాయింది. ఇప్పుడు నేను భయపడితే కాదిగా, గుండె ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ఉండాలి. ఈ ఒక్క రాత్రి నన్ను నేను కాపాడుకోవాలి. ఈ ఒక్క రాత్రి బతికిందనుకో నా ఇంటికి నేను పోతా. కానీ
ఆగో జరసేపు ఇట్లా ఒరుగుదాం అనుకున్నా ఆయనతో కన్ను మీద రెప్పబడ్డది, నిద్ర పట్టింది. అట్లనే వండుకుటి. ఇది ఇంకా రాకపాయే. ఇది ఎటు పోయిందో ఏమోగా చెప్తే ఇనకనే పాయే. ఏ దొంగని పట్టుకొచ్చుడొద్దు ఏమొద్దే అంటే ఇనకపాయే. గింత చీకటి కాబట్టి ఇది రాకపాయే. మరి ఏడుండొచ్చు ఇది ఏంది?
ఎంత నిద్ర వచ్చినా కన్ను మీద రెప్ప ఆలనీయొద్దు, నిద్ర పోవద్దు, నన్ను నేను కాపాడుకోవాలి. ఈ ఒక్క రాత్రి బతికితే ఇక బయట పడతా.
అగో నిద్ర చల్లగుండా ఏమో నిద్ర గట్లొస్తుంది. నిద్ర పోవద్దు ఇవాళ, నువ్వు నిద్ర పోవద్దు. నువ్వు నిద్రపోతే చచ్చిపోతావు. ఇవాళ ఒక్కరోజు నిద్రపోకు, బతుకుతావు, లేకపోతే చచ్చిపోతావు. నిద్రపోకు.
అయ్యో నేను అట్లనే వండుకుంటి. రాత్రి చూసి చూసి ఆయనతో నిద్ర పట్టింది పన్న, తెల్లారింది, ఇది ఇంకా వస్తలేదు. మరి ఏడుందో ఇది? నిన్న తెల్లారనంగా పోయింది దొంగని పట్టుకొని వస్తా అని, ఇంకా వస్తలేదు. మరి ఏడ తిరుగుతుందో ఏమో ఇది.
అమ్మో తండ్రి శివయ్య, నన్ను నువ్వే కాపాడినవయ్యా. అమ్మో మబ్బుల లేచి నడవంగా నడవంగా మెయిన్ రోడ్ అయితే వచ్చింది. ఇక ఎట్నన్నా వేసి ఇంటికి పోతా. ఏం బాధ తల్లి ఇది. అమ్మో గడ కారు కనిపిస్తుంది, ఎవలో ఏమో మరి గాడైతే ఆపిర్రు. ఎవలన్నా కానీ జర నన్ను ఎక్కించుకోమంట బతిన్లాడి. ఓ అయ్యా ఓ అయ్యా, నీకు దండం పెడతానయ్యా, జరా నువ్వు కాలు రా ఎటు పోతున్నావు కానీ గీ రెండు ఊళ్ళు దాటినాక నన్ను దించయ్యా, మా ఊరు వస్తుంది, నీకు పుణ్యం ఉంటుందయ్యా, జరా నేను ఆగమైనయ్యా.
అయ్యో ఆగమైనవా అమ్మ, ఏ ఊరు మరి మీది?
మా ఊరు గీ రెండు ఊళ్ళు దాటితే వస్తుందయ్యా, నువ్వు గటే పోతున్నావు కదా, పోంగా నన్ను దించిపోయ్యా, నీకు పుణ్యం ఉంటుందయ్యా.
సరే సరే తీ అమ్మ, ఎందుకు అట్లా అంటున్నావు తీ, ఎక్కువ ఎక్కువ దించిపోతుంది.
నీ కడుపు చల్లగా ఉండనయ్యా, నువ్వెప్పుడు మంచిగా ఉండయ్యా. అడగంగానే ఎక్కించుకొని వచ్చినావు, గమ్ముంగ టాపయ్యా, గదే మా ఊరు.
సరే సరే తీ అమ్మ, ఆప్తా ఆప్తా.
అమ్మో అటు ఇటు చేసి ఊరైతే చేరుకున్నా. ఊరును మళ్ళా చూస్తా అనుకోలేదమ్మా, చచ్చిపోతా అనుకున్న రాత్రి కానీ ఆ దేవుని దయ వల్ల బతికి మళ్ళా ఊరును చూస్తున్నా. అమ్మో డబ్బున నా ఇంటికి నేను పోతా, కడప లోపల ఉన్న సుఖము కాశీకోయినా లేదంటారు పెద్దోళ్ళు ఏమో అనుకున్నా కానీ నాకు రాత్రి తెలిసి వచ్చింది. అమ్మో నా ఇంటికి నేను ఏరుకున్నా, మళ్ళా నా ఇంటిని చూస్తా అనుకోలేదు. అమ్మో నా కుర్చీ ఎంత ముద్దు ఉంది చూడు, నా కుర్చీని కూడా మళ్ళీ చూస్తా అనుకోలేదు. పుసుకున్న రాత్రి అడవిలో చచ్చిపోతే కుర్చీ మీద ఎవరు కూసుందరు, కుర్చీ చిన్న పోయినట్టుండు.
అగో వచ్చినవాయే, నిన్న తెల్లారానంగా పోతివి, ఏటు పోయినవు, ఏడ తిరిగినవు, గిప్పుడు వస్తున్నావు?
అయ్యో నా అయ్యా, నేను మళ్ళా నిన్ను చూస్తా అనుకోలేదు అయ్యో నా అయ్యా, రాత్రి చచ్చిపోదునయ్యో నా అయ్యా, ఏ పాము వచ్చి కరిసినయ్యో నా అయ్యా, ఏ పులో వచ్చి కొరికేసినయ్యో నా అయ్యా, ఆ దేవుని దయ వల్ల బతికినయ్యో నా అయ్యా, నేనేం చేతునయ్యో నా అయ్యా.
అగో ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు, ఎటు పోయినవు ఏంది?
ఓ అయ్యో ఓ అయ్యో నా అయ్యా, ఆ దేవుడు నాకు ఇంకా భూమి మీద నూకలు రాసి పెట్టినట్టుండయ్యో నా అయ్యా, అందుకే నేను బతికొచ్చిందయ్యో నా అయ్యా, లేకపోతే నేను రాత్రి చచ్చిపోదునయ్యో నా అయ్యా, ఆ అడవిలో కుక్క సాగు చద్దునయ్యో నా అయ్యా, నా శవం కూడా నీకు దొరకకపోనయ్యో నా అయ్యా.
ఏడవకు ఏడవకు ఏడవకే, ఆగు ఊకో, ఏమైందో చెప్పు, ఎటు పోయినావు, ఏమైంది?
నిన్న తెల్లారంగా దొంగని దేవులాడికొస్తాను పోతిగానయ్యా, అంగళ్ళ పన తిరిగిన ఆ ఊళ్ళ పన తిరుక్కుంటా తిరుక్కుంటా పోతే దూపైతుందని ఒక బోర్కాడ నీళ్ళు ఆయన ఒక చెట్టు వస్తే చెట్టు కింద జర్ర కాలు గుంజుతున్నాయని ఇట్లా ఒరిగిందయ్యా. గంతే ఆడా ఏమో సప్పుడైంది, ఊ ఊ అంటే భయమైంది, లేచి పోయినయ్యా. పోయినా గదొకటే గుర్తుకుందయ్యా. తర్వాత ఇక పోయిన అడవిలో వచ్చిన, అడవిలోకి ఎందుకు పోయినా కూడా నాకు తెలియదయ్యా. అడవిలోకి పోయినాక ఏందో నెత్తి మీద నూకేసినట్టు అయింది, అట్లనే సరుసుకొని కింద పడ్డా. ఇక లేచిందయ్యా, క్యాలికి లేకుండా అయింది. మొత్తం అడవిలోనే తిరిగినా, ఎంత తిరిగినా తొవ్వ యాదికి వస్తలేదు, తొవ్వ దొరకలేదు. చీకటి అయింది, చీకట్లో కూడా తిరిగినా, తిరిగి తిరిగి ఇక నా వల్ల కాదని ఒక దగ్గర కూర్చున్నానయ్యా. ఏం క్యాలికి లేకుండానే అయిందయ్యా. మబ్బుల తెల్లారంగా మేలుకొచ్చింది, మళ్ళా గప్పుడు క్యాలికొచ్చింది. లేచి తొవ్వకొచ్చిన మెయిన్ రోడ్కి వస్తే ఒక కారు కనిపించింది అయ్యా. ఆయనను బతిలాడితే బాంచనంటే కాలు ఎక్కించుకొని వచ్చి ఊళ్ళో దించిపోయింది అయ్యా. ఇక ఇంటికి వచ్చిందయ్యా. నేను బతుకుతా అనుకోలేదు, మళ్ళా ఇల్లు చూస్తా అనుకోలేదు, నిన్ను చూస్తా అనుకోలేదయ్యా. గింత పని అయిందయ్యా, నీ మాట కాదని పోతే గిట్ల అయిందయ్యా. నువ్వు చెప్పినట్టు ఈ ఇంట్లుంటే ఈ బాధ రాకపోనయ్యా నాకు.
సరే తీ సరే తీ, నువ్వు ఏం బాధపడకు, ఇంట్లోకైతే పోదాంపా, ఏడవకు ఏడవకు, తర్వాత మాట్లాడుకుందాం కానీ ఇంట్లోకి పోదాంపా.
చూసిరుగా దోస్తులు వీడియో ఎట్లుంది? దోస్తులు నీడనిచ్చే ప్రతి పచ్చని చెట్టు కింద చల్లగుందని పండుకోకుర్రి దోస్తులు, కూసోరు అని పండుకోకుర్రి. ఎందుకంటే అన్ని జాగలు ఒకటే తీరుగుండే దోస్తులు. ఏదో మాకు తెలిసిన చిన్న అనుభవంతో చెప్తున్నాము అంతే, మీరు తప్పుగా అర్థం చేసుకోకుర్రి దోస్తులు. వీడియో మరి ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. చూసిరుగా దోస్తులు వీడియో, మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.